Typhoid జ్వరం, typhoid Fevor గురించి ఈ వీడియోలో చెప్తాను. మీకు వచ్చింది నార్మల్ జ్వరమా, typhoid జ్వరమా అని మీరు ఏ విధంగా గుర్తించాలి? ఈ typhoid ఫీవర్ వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ఈ వ్యాధి ఎందువల్ల వస్తుంది? ఈ typhoid ఫీవర్ వచ్చినప్పుడు ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి? ఏ విధమైన మందులు ఉపయోగించాలి? ఈ వ్యాధి రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ వ్యాధి వచ్చినప్పుడు తీసుకోవాల్సిన ఆహారం ఏంటి? తీసుకోకూడని ఆహారం ఏంటి? ఇంకా ఈ typhoid ఫీవర్ డయాగ్నోసిస్ అంటే రోగాన్ని గుర్తించడానికి బ్లడ్ టెస్ట్ ఏం చేయించుకోవాలి? ఈ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ఏ విధంగా చదివి అర్థం చేసుకోవాలి? ఇంకా ఈ వ్యాధిని ఫస్ట్ కనుగొన్న సైంటిస్ట్ ఎవరు, ఈ హిస్టరీ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వన్, ఈ typhoid ఫీవర్ వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని చూసినట్లయితే, జ్వరం 3-4 రోజుల కంటే ఎక్కువ ఉన్నట్లయితే అది నార్మల్ జ్వరం కాదని మీరు గుర్తించాలి. ఈ typhoid ఫీవర్ వచ్చిన వాళ్ళల్లో జ్వరం అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. Example 100 degrees, 101 degrees, 102 degrees, 103 degrees, 104, 106 అలా పెరుగుతుంది. దీన్ని స్టెప్ ల్యాడర్ ప్యాటర్న్ అని కూడా అంటారు. అంటే ఉదయం జ్వరం తక్కువగా, మధ్యాహ్నం ఇంకొంచెం ఎక్కువగా, సాయంత్రం ఇంకా ఎక్కువగా అలా పెరుగుతుంది. ఇంకా ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కడుపులో నొప్పి, వాంతులు, విరోచనాలు, పొడిదగ్గు రావడం, ఇంకా డిహైడ్రేషన్ అవ్వడం, నేలకపై తెల్లటి మచ్చలు రావడం. జ్వరం వచ్చిన 10 రోజులకి వీపుపై కానీ ఛాతీపై కానీ ఎర్రటి మచ్చలు రావడం, పింపుల్స్ టైప్లో ఇలాంటివి ఉంటాయి. ఇంకా ఈ వ్యాధి స్మాల్ ఇంటెస్టైన్, చిన్న పేగుల్లో ఎఫెక్ట్ కలిగించే వ్యాధి కనుక దీన్ని ఎంట్రిక్ ఫీవర్ అని కూడా అంటారు. కొన్ని సందర్భాల్లో ఈ ట్రీట్మెంట్ అనేది లేట్ అయినట్లయితే స్మాల్ ఇంటెస్టైన్కి పుండ్లు ఏర్పడి పగిలి దానిలో ఉన్న మోషన్ వ్యర్థ పదార్థాలు పొట్టలోకి చేరి ఇన్ఫెక్షన్ అయ్యి పేషెంట్ చనిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా రిలేటివ్ బ్రాడీకార్డియా, టెంపరేచర్ పెరిగే కొద్దీ పల్స్ రేట్ అంటే హార్ట్ రేటు పెరుగుతుంది. ఈ typhoid, డెంగ్యూ, కొన్ని రకాల వైరల్ ఫీవర్లో ఈ టెంపరేచర్ అనేది పెరిగే కొద్దీ పల్స్ తగ్గుతుంది. ఈ typhoid ఫీవర్ అనేది ఎందువల్ల వస్తుంది అని చూసినట్లయితే, ఇది రెండు రకాల గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా వల్ల ఈ వ్యాధి వస్తుంది. ఒకటి సాల్మొనెల్లా టైఫీ, రెండు సాల్మొనెల్లా పారాటైఫీ అనే ఈ రెండు బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ బ్యాక్టీరియా అనేది మనం కంటామినేటెడ్ ఫుడ్ కలుషితమైన ఆహారం, కంటామినేటెడ్ వాటర్ కలుషితమైన నీళ్లు, ఇంకా మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయలు సరిగా కడగకపోవడం, ఇంకా వాష్రూమ్కి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి చేతులు సరిగా కడుక్కోకపోవడం, ఇంకా ఎవరైనా ఇళ్ళల్లో వంట మనిషిని పెట్టినప్పుడు వాళ్ళు హ్యాండ్స్ సరిగ్గా వాష్ చేసుకోకుండా అన్నం వడ్డించినప్పుడు మిగతా వాళ్ళకు కూడా typhoid వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఈగలు వాలిన ఆహారాన్ని కానీ నిలవ ఉన్న ఆహారాన్ని కానీ తిన్నా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఇన్ని విధాలుగా మనం చేసే తప్పుల వల్ల ఈ typhoid వచ్చే అవకాశం ఉంటుంది.